హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మంచివారి పొందు మహిలోన దొరుకదు, దుష్టులందరైన దొరుకుచుండ్రు. మంచివారి పొందు మహిలోన దొరుకదు, దుష్టులందరైన దొరుకుచుండ్రు. కనికిరాళ్ళు చూడ కలవు ఎందైనను, కనికిరాళ్ళు చూడ కలవు ఎందైనను, వెలను బోలు వజ్రమొకటి కలదే. పరుల దూషణ చేయ పాప ఫలం బబ్బు విడువదన్నటికి నీ విశ్వమందు. పరుల దూషణ చేయ పాప ఫలం బబ్బు విడువదన్నటికి నీ విశ్వమందు. పరుడు పరుడు కాడు, పరుడు పరుడు కాడు పరమాత్ముడేయగు. పరుడు పరుడు కాడు పరమాత్ముడేయగు. ఉన్న మాట తెలుపుచున్న మాట.
భావము: ఈ ప్రపంచంలో విషయాల వైపు తిప్పి ప్రేయోమార్గం వైపు మళ్లించి సంసారంలో ముంచివేసే ప్రవృత్తి గలవారు చాలామంది ఉంటారు. మంచిని చెప్పి శ్రేయోమార్గం వైపు తిప్పి ముక్తి, మోక్షం అనే లక్ష్య నిర్దేశ్యం చేసి మార్గదర్శి అయ్యి తనలోనే ఉన్న వజ్రాన్ని అనగా ఆత్మప్రకాశాన్ని చూపించగలిగే సద్గురువులు చాలా అరుదుగా ఉంటారు. ఆ సద్గురువుని వదులుకోకు. అలాగని మిగిలిన అందరినీ దూషించడం పాపం. సర్వజీవ తిరస్కారం కేశవం ప్రతిగచ్చతి. వారు కూడా పరమాత్మ స్వరూపమే. ఆ పాపం మరలా సంసారంలో పడేస్తుంది. ఒక రకంగా చూస్తే ఈ ప్రపంచమంటే విరక్తి కలగటానికి వీరే కారణం కదా. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.